అందరికి నమస్కారం అండి. BRS కేటీఆర్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఫార్ములా ఈ కార్ రేసు ఇష్యూలో అనేక ఏదైతే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏసీబీ, ఈడీ రెండు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయగా ఏ వన్గా కేటీఆర్ను, ఏ టూగా ఐపీఎస్ అనగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డిని చేర్చారు. దర్యాప్తులో రెండు సంస్థలు పోటీ పడుతున్నాయి. మరి కేటీఆర్ని ఎవరు అరెస్ట్ చేస్తున్నారన్నది ఆసక్తికరంగా మారింది. రాష్ట్రంలో కేసును సహజంగా తొలుత ఏసీబీకి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఆ తర్వాత ఈడీ దర్యాప్తు చేసింది. కానీ ఈ కేసులో కొంత తేడా ఉందన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో జరుగుతుంది. ముగ్గురు నిందితులకు హైకోర్టు ఆదేశాల కారణంగా ఏసీబీ ఇప్పటికీ మరో నోటీస్ ఇవ్వలేదు. కానీ ఈడీ మాత్రం వచ్చే నెల రెండు మూడవ తేదీలో విచారణకు హాజరు కావాలని, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికి ఏడవ తేదీన హాజరు కావాలని కేటీఆర్కు నోటీసులు అయితే జారీ చేసింది. ఈడీకి ఎందుకంటే తొందర అంటే ఈ నెల ముప్పై ఒకటి వరకు కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశించడంతో ఏసీబీ అడ్డంకులు ఎదురయ్యాయి. ఇంకా మరోవైపు ఈడీ మాత్రం దర్యాప్తును ముమ్మరం చేస్తుంది. ఒకవేళ ఈడీ ముందుగానే కేటీఆర్ అరెస్టు, ముగ్గురు నిందితులను అరెస్ట్ చేస్తే ఏసీబీ ఎలా ముందుకు వెళ్తుందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏసీబీ ఎఫ్ఐఆర్ రాయగానే ఈడీ వెంటనే ఎంటర్ అయి కేసు నమోదు చేసింది. విచారణకు హాజరు కావాల్సింది ముగ్గురు నోటీసులు జారీ చేసింది. కేటీఆర్పై తెరపైకి రావడంతో కేసు రాజకీయ రంగు పులుసుకుంది. ఈడీ దర్యాప్తు కేసు వెనుక బీజేపీ హస్తం. అంటే ఫార్ములా ఈ ఈ కారు రేసులో ఈడీ దర్యాప్తు చేపట్టడంతో దీని వెనుక బీజేపీ హస్తం ఉందని పొలిటికల్ వర్గాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈడీ, సిబిఐ, IT లాంటివన్నీ కూడా బీజేపీ జేపు సంస్థలని ముందుగా ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు ఈడీ దూకుడు చూస్తుంటే తెర వెనుక రాజకీయ కోణం ఉందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా బీజేపీ వ్యూహంలో బీఆర్ఎస్ ఇరుక్కుందని చెప్పేసి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసును అడ్డం పెట్టుకొని బీఆర్